వెళ్ళవా? అప్పుడు అలా వెనక్కి వెళ్ళే. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ కాపీ కానీ రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please. Back to my YouTube channel. నేను మీ స్నేక్ రిస్క్ వారిని కొండలరావు కొమరా. ఇక్కడ స్నేక్ ఉందని కాల్ చేశారు. ఎవరు చూసారమ్మా ఇక్కడ?
మా మామ మామ
మీరు చూసావా? ఓకే, ఇక్కడ స్నేక్ ఉందన్నారు, చూద్దాము. నాన్న కర్ర ఎవరు?
జంపు ఇక్కడి నుంచి.
ఎక్కడ ఉందిరా? ఎక్కడ చూసారు మీరు?
ఆరాయి మాయ, ఆరాయి పట్టుకుంటారు నాయన, జాగ్రత్త నాయన.
ఉంటుంది ఉంటుంది
అది కరెక్ట్గా కనిపిస్తుంది నాకు. అది తీసింది
ఇవ్వరు నాన్న, ఇక్కడ ఉందిరా.
ఉందా? దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇందాక నుంచి అక్కడే ఉంది కదా, చూపించే.
ఇలాగొచ్చి నా దగ్గరికి అలాగొచ్చి ఇక్కడి నుంచి
మంచి మంచి నాగుపాము అంటే అబ్బో ఎంత బాగా పడుకుందో.
తీసానా?
మెరుస్తుంది అల్లుడు.
అదే మంచి ఒరిజినల్ బాబు. ఈ ఒరిజినల్ నాగుబాబు అనేది తీసుకెళ్ళి అక్కడ జెరాక్స్ ఉంటే జెరాక్స్ మిషన్ జెరాక్స్ తీసుకుని వచ్చేయండి.
ఎందుకు
కింద కింద నెంబర్ వన్
జెరాక్స్ కావాలి మాకు.
అమ్మ కదులుతుంది, అమ్మ కదులుతుంది.
హెడ్ ఇటు సైడ్ ఉంది.
తీనన్నా
అది ఏంటి అసలు కదలకుండా ఉన్నది? మీరు వచ్చారన్నా ఏంటి కదా, ఎంతసేపు పారిపోయింది.
క్లోజ్గా లాగినా
అక్కడి నుంచి వచ్చి దానికి దాని పని అది చేసుకుంది. అక్కడి నుంచి వచ్చి అలా రాళ్ళ కింద చేరిపోయింది భయం లేకుండా.
దాని భ్రమలో ఉంది, అది దాక్కుంది అనుకుంటుంది.
బాబు, దాని దగ్గర రెండు రాళ్ళు పెట్టవా? రెండు రాళ్ళు ఇస్తాను.
ఎక్కడ రెండు రాళ్ళు పెట్టారు?
అక్కడ ఉంచినా. వచ్చాను మామ.
ఇదే పాము.
ఇగట్ రండి, ఇగండి ఇగట్.
కొట్టేస్తామంటున్నారు వీళ్ళు. మా ఇంటికాడ పాములు అంటే ఇక్కడ పాములే. అక్కడ రోజు వస్తాయా? చిన్నదే పెద్ద ఉరిగే ఉరిగిలేదు, పెద్ద పాము కాదు.
ఒరిగి అనమాట.
కొట్టేశారు వీళ్ళు.
కొట్టలేదు ఇంకా, తీస్తున్నారు.
రావట్లేదు పాపం, తల దాచుకుంటుంది.
అదే.
చిన్నదాని పొడవు ఉంది కదా బాబా.
అమ్మో ఎంత పగడి, అమ్మో ఎంత పగడి. రషీద్ చూసావా? చూసావా?
వాళ్ళు తీ వాళ్ళు తీయ అలా పరిగెట్టిన వాళ్ళు తీయాల, అలా పరిగెట్టిన వాళ్ళు తీయాలి, పరిగెట్టిన వాళ్ళు తీయాలా?
దగ్గర నుంచోకూడదా?
నాగబాబే మాయా నాగబాబు.
మన అన్నిటికే నాకు నాకు
శబ్దం చూడు.
అమ్మా అయ్యి అటాక్లో
అందుకే
పరిగెత్తి పారిపోనాలి, బెదిరిపోనాలి తీస్తుండాల. చూడు నీకు సంచి తెచ్చినా,
చిట్టాంకల్ ఇంట్లోకి ఇసిరేయండి అన్నయ్య. చిట్టాంకల్ ఇంట్లోకి ఇసిరేయండి అన్నయ్య.
సంచి తెచ్చిన సంచి ఓ సంచి
ఇప్పుడు అంటే దూరపోవాల్సిందే.
ఇదిగో బాబుకి.
ఏంటి వీడియో తీస్తున్నావా?
నేను తీస్తాను బాబా.
నన్ను పట్టుకున్నట్టు తీసేవాక మళ్ళీ.
నేనా పెట్టాలి కదా, అది వీడియో పంపించాలి కదరా. సరే.
ఉండండి మరి, పెడుతున్నాడే
నవ్వుతుందా కావాలా నీకు? ఇత్తి దాన్ని ఎలా పట్టేసుకుంటావు, రోకలు బండి పట్టుకున్నట్టు.
రాళ్ళు బాగాలేవు బాబా.
నన్నే చేతి పట్టుకో తిరక్క తిరుగు. ఓకే నా బంగారమే. అందరూ దూరం నేనే చేసినా అందరూ దూరం అంటే ఓసే. అదే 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 అది నీ గూటు గూటు నీ గూటు వెళ్ళవా?
మళ్ళీని
అప్పుడు అలా వెనక్కి వెళ్ళే, వెళ్ళవా?
మళ్ళీని.
అప్పుడు అలా వెనక్కి వెళ్ళే, వెళ్ళి లోపలికి వెళ్ళు.
బాగానే వెళ్ళిపోయిందే, బాగానే వెళ్ళిపోయిందే.
హాయ్ ఫ్రెండ్స్, తాటితూరు బీసీ కాలనీలో ఒక నాగుపాముని రక్షించాము. దీనిని సురక్షితమైన అటవీ ప్రాంతంలో రిలీజ్ చేస్తాము. జై హింద్, జై భారత్.